నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో బీఫ్ వివాదం అందరికీ తెలిసిందే. అయితే ఈ బీఫ్ వివాదంపై యూపీ ప్రభుత్వం సీరియస్ అయింది. ఇలాంటి తలతిక్క పనులు చేస్తే అక్కడ ముఖ్యమంత్రిగా ఉంది ఎవరో తెలుసుగా, యోగి ఆదిత్యనాథ్. వెంటనే యాక్షన్ మొదలు పెట్టేస్తారు. అలాగే యాక్షన్ మొదలు పెట్టేశారు కూడా. దీని మీద చర్యలకు ఉపక్రమించారు. ముగ్గురు వ్యక్తులపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ హాస్టల్లో ఆదివారం రోజు అంటే ఫిబ్రవరి తొమ్మిదో రోజున ఒక నోటీస్ అయితే ప్రత్యక్షమైంది. సర్షా సులేమాన్ హాల్ డైనింగ్ కమిటీ పేరిట జారీ చేసిన ఆ నోటీసులో ఆదివారం భోజనంలో చికెన్ బిర్యానీకి బదులు beef biryani వడ్డిస్తామని ప్రకటించారు. ఆ ప్రకటన మహమ్మద్ ఫయాజుల్లా, ముజాసిం అహ్మద్ భాతి అనే వారి పేరు మీద ఉంది. వారిద్దరూ ఏఎంయు హాస్టల్ మెస్ సీనియర్ సభ్యులు. బీఫ్ బిర్యానీకి సంబంధించిన నోటీసు బయటకు రావడంతో సాధారణ ప్రజల్లో తీవ్ర ఆగ్రహం పెల్లుబికింది. పోలీసులు ఆ ఈ విషయం పెద్దదవ్వడంతో అలీగఢ్ పోలీసులు వేగంగా స్పందించారు. మహమ్మద్ ఫయాజుల్లా, ముజాసిం అహ్మద్ భాతి, డైనింగ్ హాల్ ప్రధాన నిర్వాహకుడు ఎఫ్ఆర్ గౌహార్ అనే ముగ్గురు మీద కేసు రిజిస్టర్ చేశారు. ఎఫ్ఐఆర్ నమోదైన విషయాన్ని సర్కిల్ ఆఫీసర్ అభయ్ కుమార్ పాండే నిర్ధారించారు. గోవధ నిషేధానికి సంబంధించిన ఉత్తరప్రదేశ్లో ఉన్న చట్టాలు దేశంలోనే కఠినమైనవని ఉత్తరప్రదేశ్ గోవధ నిషేధ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ప్రకారం గోవులను వధించడం, విక్రయించడం, గోమాంసాన్ని రవాణా చేయడం నిషేధం. చట్టాన్ని ఉల్లంఘించే వారికి పదేళ్ల వరకు జైలు శిక్ష, ఐదు లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఆవులు, దూడలను గాయపరిస్తే క్రిమినల్ నేరంగా పరిగణించి కేసు నమోదు చేయొచ్చు. గోవధ, బీఫ్ సంబంధిత నేరాల విషయంలో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీకి సంబంధ సంఘటన తీవ్రమైన చట్టపరమైన, రాజకీయపరమైన ప్రశ్నలను లేవనెత్తింది. ఎంఎంయు ప్రొక్టల్ ప్రొఫెసర్ మొహమ్మద్ వాసిం అలీ నష్ట నివారణకు ప్రయత్నించారు. జరిగిన వ్యవహారం టెపోగ్రాఫికల్ పొరపాటు మాత్రమే అని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు. Dining hall staff chicken biryani అని రాయబోయి పొరపాటున beef biryani అని రాశారని సమర్థించుకోబోయారు. రాష్ట్రంలోని చట్టాలను ఉల్లంఘించే ఉద్దేశం ఏఎంయుకు లేదని, మెస్ మెనూను మార్చేది లేదని చెప్పుకొచ్చారు. అయితే ఆయన సమర్థనను ఎవరూ విశ్వసించడం లేదు. ఎక్కువ మంది అడుగుతున్న కారణంగా ఆదివారం లంచ్ మెనూ మారుస్తున్నాం, చికెన్ బిర్యానీకి బదులు beef biryani వడ్డిస్తాం, హాస్టల్లో ఉండే అత్యధికుల కోరిక ప్రకారం ఈ మార్పు చేస్తున్నామని రాసిన నోటీసులో టైపింగ్ తప్పు ఎక్కడుందని నిలదీస్తున్నారు. వర్సిటీ వివరణ విశ్వసనీయంగా లేదని విమర్శకులు వాదిస్తున్నారు. రాష్ట్రంలోని చట్టాలను ఉద్దేశపూర్వకంగా సవాల్ చేయడం, ప్రజలను రెచ్చగొట్టడం కోసమే ఉద్దేశపూర్వకంగా ఆ పని చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కానీ గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి, గోవును రక్షించుకోవాలి. కన్నతల్లి పుణ్యభూమి ఎలాంటిదో గోవులు కూడా అలాంటివే అని చెబుతూ ఉంటే ధర్మాన్ని ఏమీ చేయలేక గోవుల మీద కక్ష సాధిస్తున్న ఇలాంటి మూర్ఖులు, లేకపోతే అలాంటి మాంసాన్ని తింటే తప్ప మేము బతకలేము అని సన్నాసులను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. సారీ ఎవరికైనా మనోభావాలు దెబ్బతింటే. కానీ నిజంగా వాళ్ళు సన్నాసులే, ఏం మాట్లాడినా వాళ్ళ గురించి తప్పులేదు. అసలు దీన్ని ఎలా అభివర్ణించాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా నాకు తెలియదు. కానీ ఒక యూనివర్సిటీలో కూడా ఇలాంటి విష బీజాలు నాటి ఆ విష బీజాన్ని పెంచి పోషిస్తున్నారు అని అంటే ఈరోజు స్టూడెంట్ యూనియన్స్ కూడా ఎలా మారిపోతున్నాయి. ఒకప్పుడు ఆ స్టూడెంట్ యూనియన్స్ అంటే విద్యార్థుల కోసం పనిచేసేవి, ఇప్పుడు రాజకీయ పార్టీల కోసం వాళ్ళ తోకలెనక పరిగెడుతూ కనిపిస్తున్నాయి. ఇది తప్పు. మీరంతా రేపు భావి భారతాన్ని నిర్మించాల్సిన పౌరులు. ఎవడైనా తప్పు చేస్తే తప్పు అని ఆ తప్పుకు వ్యతిరేకంగా పోరాడాల్సిన వాళ్ళు. కానీ యూనివర్సిటీలోనే ఇంత దరిద్ర భావజాలాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎలా? ఈ భారతదేశాన్ని ముందు ముందు కాపాడేది ఎలా? మీ మెదడులో వస్తున్న ఆ మత ఛాందస్సాన్ని తొలగించేది ఎలా? ఒక్కసారి ఆలోచించి చూడండి. ఈ దేశం ఎన్ని మతాలకు కన్నతల్లిగా ఉంది అనేది ఆలోచిస్తే ఇలాంటి దరిద్ర భావజాలంలోకి వెళ్ళి దరిద్రపు పనులు చెయ్యరు అనుకుంటున్నాను. నేను చెప్పిన మాటలు అవునా, నిజముందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. నిజం చెప్పాలంటే ఈ మంత్ ఇంకా ఒకళ్ళిద్దరికి శాలరీస్ కూడా ఇవ్వలేదు, ఆ సిచ్యువేషన్లో ఉంది ప్రస్తుతం ఛానల్. మీ అందరు సహకరిస్తే మాత్రం ఇంకా ముందుకు వెళ్ళ వెళ్ళగలుగుతాను, సహకరిస్తారు అని ఆశిస్తున్నాను. ప్లీజ్ ఆర్థికంగా కొంతకాలం మాకు చేయూతగా ఉండండి. ఆ తర్వాత ఎలాగైనా బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి ప్రయత్నాలు అయితే మేము చేస్తున్నాం. ఆ ప్రయత్నాలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఇలా సహాయం చేయండి అని అడగకుండానే ఛానల్ని నడపాలి అని కోరుకుంటున్నాను. ఆ స్థితికి వచ్చే వరకు మాత్రం మీ అందరి చేయూత చాలా అవసరం. చేయూతను అందించాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చామండి. అలాగే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ కూడా ఉంది. ఆ క్లిక్ చేస్తే వన్ టు ఫైవ్ లెవెల్స్ వస్తాయి. ఏదో ఒక లెవెల్లో చేయొచ్చు, లేదా అకౌంట్ డీటెయిల్స్ ద్వారా, ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా మాకు సహాయాన్ని అందించవచ్చు. సహాయం చేస్తారని ఆశి ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులు మా ఛానల్ చూస్తున్నారని మాకు తెలుస్తోంది. ఎందుకంటే మాకు ఫార్టీ ఎయిట్ అవర్స్కి వ్యూవర్షిప్ ఎంత ఉంటుందో తెలుస్తుంది కాబట్టి ప్లీజ్ మీ ఖచ్చితంగా మీరు మాకు వ్యాపార ప్రకటన ఎంతవరకు అయితే ఇస్తారో దానివల్ల ఖచ్చితంగా మీకు అంత మార్కెట్ జరుగుతుంది అనుకుంటున్నాం. దయచేసి వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.